నాగండ్ల లక్ష్మణరావు గారిని, నాగండ్ల శ్రీనివాసరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నాగండ్ల లక్ష్మణరావు గారిని, నాగండ్ల శ్రీనివాసరావు గారిని.
మూడులోకి వచ్చినాయి, వాటికంటే ముందు సెకండ్లో ఫస్ట్లో ఉన్నాయి, సెకండ్లో ఉన్నాయి.
ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సోదా వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సోదా మల్లికార్జునరావు గారు, సాంబశివరావు గారు, వారి యొక్క అల్లుడు సిద్ధి అనిల్ కుమార్ గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బండారు సిద్ధార్థ గారు, ఎంబీబీఎస్ ఎండి వారి జ్ఞాపకార్థం బండారు తిలక్ గారు, గురజాల వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సిటీ సీడ్స్ ఎండి యాగంటి వెంకటేశ్వర్లు గారు, వైవీఆర్ గారు, ఆర్ఎం షేక్ సయ్యద్ బాబు గారు, distributor Padmaja seeds Gurazala proprietor Salvadi Srinivasarao గారు బహుకరిస్తున్నారు.
నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని విఘ్నరాజ ఫెర్టిలైజర్స్ గురజాల ప్రొపరేటర్ నవలూరు పుల్లయ్య గారు. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని వట్టికొండ నరసింహారావు గారు కుమారుడు సైదే గారు పులిపాడు వారు. ఆరో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని ఆవూరు వెంకటేశ్వర్లు గారు, బుజ్జి గారు, సన్నాఫ్ మల్లయ్య గారు, శర్లగుడిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ అనేక దివ్య చైతన్య ఎర్త్ మూవర్స్ శర్లగుడిపాడు వేముల రామారావు గారు బహుకరిస్తున్నారు. అన్న లక్ష్మి గారిని ఆహ్వానిస్తున్నాం.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఓంకార శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ జతతో ఈ విభాగంలోనే ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
తిరగొద్దు నువ్వు.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ప్రజెంట్ మొదటి స్థానంలో నెల్లూరు రామకోటయ్య గారి జత ఉన్నాయండి. పదవ జత.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకుల్ చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి.
తాడు కడుతున్నాడు, తాడు కడుతున్నాడు.
వారి జత రెడీగా ఉన్నాయి. ఆ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నగళ్ళు ఒక చేతితో ఉపయోగించాలి. మూడు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెండు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. యాదయ్య ముప్పై సెకండ్లు ఉన్నది.
రావా, ఎందుకు తిరుగుతావు అడ్డము? ఇక్కడ రా, ఏదో పనులు తిరుగుతావు.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ముందు పడ్డా.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఎనభై నాలుగు అడుగులు. రాబోయే జతతో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
నువ్వేంది ఏడు పెడతా?